సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్ర మండల కేంద్రంలో ఉన్న ఇందిరమ్మ కాలనీ నందు గత మూడు నెలలుగా కాలనీకి నీళ్లు రాలేదని మీడియాతో మొరపెట్టుకున్న కాలనీ మహిళలు. మండల కేంద్రంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ నందు మా ఇందిరమ్మ కాలనీకి గత మూడు నెలల నుండి నీటి సరఫరా ఆగిపోయిందని ఇన్ఛార్జిగా ఉన్న అధికారికి విన్నపం తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత మూడు నెలలుగా కాలనీలో నీళ్ల కోసం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, చివరికి నీటి ట్యాంకర్లను కొనుగోలు చేసుకుంటున్నామని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు మేము ఎంపీడీఓ కార్యాలయం నందు ఫిర్యాదు చేశాం. అయినా కూడా మాకు నీటిని వదలకుంటే జిల్లా కలెక్టర్ వరకు మా కాలనీ మహిళలందరూ వెళ్తామని తెలియజేశారు. కాలనీలో నీళ్లు రాక మహిళలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని అధికారులు మా బాధలను అర్థం చేసుకుని వెంటనే నీళ్లు వదలాలని డిమాండ్ చేశారు. ప్రజాప్రతినిధులను ధీటుగా అడుగుతున్నాం, మేము ఏమి డబ్బులు గాని ఇంకొకటి గాని మిమ్మల్ని ఏమీ అడగడం లేదు, నీళ్లు వదలమని అడుగుతున్నాం. ఎలక్షన్ల ముందరేమో కాళ్ళు చేతులు పట్టుకుని ఓటు వేయమని బ్రతిమలాడతారు, తీరా గెలిచిన తర్వాత మా వైపు కన్నెత్తి కూడా చూడరని ప్రజాప్రతినిధులపై దుమ్మెత్తిపోశారు.
మా ఇంటి అయితే తీసేయండి మేడం.
ఇందిరమ్మ కాలనీ మాకైతే నీళ్ళే రాలేదన్నా. ఏమో ఏం చేస్తారో ఏమో, సార్ వాళ్ళు కాకపోతే సొంతనాల మేము కేసు వేస్తాం అంతే.
ఎలక్షన్ అవతల నుండి రాలే, రెండు నెలల ఎలక్షన్ ఉన్నప్పటి నుండి ఏం ఐదారు రోజులు ఒక సంవత్సరం నెలలు రాలేదన్నారు.
ఏ ఐదు ఎలక్షన్ల ఉంటే ఓనాడు ఉంటే ఓనాడు రావే, ఏం చేయాలి మేమేమైనా పట్టుకొని తాగాలా? నీళ్ళు ఉండే వాళ్ళకైతే బాగుంటాయి.
అందరూ మా ఇంటి కనెక్షన్ తీసుకుంటారు, లేని వాళ్ళంతా ఉన్నారు.
ఆ అవకాశం ఉన్న వాళ్ళు వస్తారు, ట్యాంకీలు ఓనాడు తెప్పించుకున్నారు, ఉన్నాళ్ళు తెప్పించుకుంటాం. మేమే ఉన్నోళ్ళం కాదు, మేము పదరు పోతే సరిగా.
సరిగ్గా రాలేదండి.
నువ్వు చెప్పు, ఇందిరమ్మ కాలనీ ఏం చెప్పు, నేను చెప్తాను.
ఇందిరమ్మ కాలనీ మాకు ఐదు రోజుల నుంచి నీళ్ళే రాలేదు సార్ మాకు.
ఐదు రోజులు కాదమ్మా, ఎలక్షన్ రెండు నెలలు ఉన్నప్పటి నుండి నీళ్ళు రాలే.
ఎలక్షన్ల నుండి నీళ్ళు సరిగ్గా రావడం.
ఎలక్షన్ రెండు నెలలు నెలలు ఉంటే నీళ్లు రాలేదు మాకి, మేమేం పట్టుకొని తాగల.
బుక్కరాయ సముద్రం మండలము ఇందిరమ్మ కాలనీ. మా కాలనీలో నీళ్ళే రాలేదు, నెలలు పడుతున్నా నీళ్ళు రాలే.
ఎలక్షన్ ముందు నుండి నీళ్ళ
ఎలక్షన్లు అప్పుడేమో ఇడతారు బాగా, కాళ్ళు ఏళ్ళు చేతులు పట్టుకుంటారు. ఇప్పుడైతే నీళ్ళు అంటే మాకు తెలీదు మాకు తెలీదు అంటున్నారు.
అన్నా నేను ట్యాంకీలతో తెప్పించాను.
ఏవలని మేము బతకల్లా? ట్యాంకులు కొనకచ్చుకున్నా ఉడక మాకు సాలకత్తన్నాయి, కొనకత్తన్నాం మేము నీళ్లు. ట్యాంకులు రోజు ట్యాంకీ అయినా సాలకత్తన్నాయి. ఇడతారేమో అని మేము ఇది చేసినాము. మోటార్లన్నా వేయండి, లేదంటే మోటార్ నీళ్ళన్నా రోజు ఇడిచేటట్లుగా ఒక్కసారి ఈ ఇడిసారు నీళ్లు రోజు ఒకసారి ఇడిసారి చాలు. దయచేసి మీకు మొక్కుతున్నాము, మాకు సాయం చేయరు.
ఎన్ని రోజుల నుంచి రాలే?
ఇంత చేత కాదంటే పోతున్నా.
నెల రోజుల నుంచి తిప్పలు పడుతున్నాము, మూడు
మూడు నెలలు, మూడు
ఎలక్షన్ అప్పటి నుండి
నెలల నుంచి మూడు నెలల నుంచి
నెలలు, నాలుగు నెలలు, నాలుగు నెలలు రాలే మాకు.
మూడు నెలలు ఎలక్షన్లు ఉంటే ట్యాంకీలతో తెప్పించినాను సార్.
ఆ మూడు నెలల నుంచి నీళ్ళే రాలేదు.
అది కానీ ట్యాంకీలతో తెప్పించేది ఐదు బిందెలు పెట్టుకోమ్మా, మూడు బిందెలు పెట్టుకోమ్మా.
ఆ డ్యూటీలు పోయే పిల్లలు ఎక్కడ పోతారు? ఆడపిల్లలు ఉంటారు. మా సిచ్యువేషన్ అర్థం చేసుకొని మాకు నీళ్ళు ఇచ్చేది కల్లా. మాకు ఇమ్మంటున్నామా, మేమేమన్నా గుంజుకుంటున్నామా? ఈ డబ్బులు సాయం చేయమన్నామా? నీళ్ళు ఒకటే కదా సాయం చేయమని ఉండేది. ఏమన్నా సాయం చేయమంటున్నామా మేము సారాలని?
ఉన్నాళ్ళు ఇడతారు, రెండు నెలలు బంద్ చేస్తారు. ఓట్లు వేసుకొని అందరు గెలిపించుకోవాల.
దయచేసి మా మా పరిస్థితి అర్థం చేసుకోండి.
అప్పుడేమో నీళ్లు ఇడతాంలేమ్మా ఇడతాంలే, రెండు నాళ్ళు పది బిందెలు పట్టుకోమంటారు.
ఇడతామంటారు, ఇడతారు నీళ్ళు.
రోజుకొచ్చి ఎట్లా జరుగుతాయి? వాళ్ళు అట్లా చేసుకుంటారా? పది బిందెలతోనే సంసారం.
పిల్లలకి నీళ్ళు లేక
ఆడపిల్లలు ఉండే పని, ఆడపిల్లల బాధలు అర్థం చేసుకోవాలా.
ఆడపిల్లలు ఉండే పని.
చిన్న పిల్లలు.